Q9 న్యూస్కు స్వాగతం. Sidikonda మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో మంగళవారం వీఆర్ఏలు గత తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో నెంబర్ 81, 85 ప్రకారం 3797 మంది 61 సంవత్సరాలు పైబడిన వీఆర్ఏ వారసులకు త్వరితగతిన నియామక ఉత్తర్వులు జారీ చేయాలని కోరుతూ మండల తాహసిల్దార్ రవీందర్ రావు కు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 61 సంవత్సరాలు పైబడిన వీఆర్ఏ వారసులకు తక్షణమే ఉత్తర్వులు జారీ చేయాలని, గత 10 నుండి 12 సంవత్సరాలుగా 61 సంవత్సరాలు దాటిన వీఆర్ఏ వారసులను ఉన్నత విద్యార్హతలు కలిగి ఉండి మా సేవలను ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి తమ వంతు ఎంతో కృషి చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో భాస్కర్, నరేందర్, రమేష్, పండరి తదితర వీఆర్ఏలు పాల్గొన్నారు.
డిస్టిక్లో ఇచ్చారా? జిల్లాలో ఉన్నటువంటి మన రెవెన్యూ ఎంప్లాయీస్ డిస్ట్రిక్ట్
నమస్కారం. Sidikonda మండల వీఆర్ఏల 61 సంవత్సరాలు పైబడిన వారసుల అధ్యక్షుని. ఏం లేదన్న, ఇప్పుడు 81, 85 జీవో ప్రకారం మాకు కూడా ఆర్డర్స్ గురించి మొన్న డిస్కషన్ జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎంఆర్ఓ సార్ గారికి, ఎంఆర్ఓ సార్లకి మరియు ఆర్డీఓ సారు మరియు అట్లాగే డిప్యూటీ కలెక్టర్ సార్ వాళ్ళ మీటింగ్స్ ఉన్నాయి. మన 26, 26, 29 రోజు ఒకటి ఉంది తహసీల్దార్ సార్ వాళ్ళది. అదేవిధంగా 6వ తారీఖున మన ఆర్డీఓ సార్ మరియు డిప్యూటీ కలెక్టర్ సార్ వాళ్ళది మీటింగ్ ఉంది. దానికోసం ఈరోజు మేము అందరం కలిసి మా జిల్లా, మన రాష్ట్ర వ్యాప్తంగా 61 సంవత్సరాలు నిండిన వారసులు ప్రతి ఒక్కరము ప్రతి జిల్లాలో ఈ మెమోరాండం తహసీల్దార్ సార్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు మాకు ఈ 81, 85 అలాగే 98 జీవో ప్రకారం మాకు 61 సంవత్సరాలు పైబడిన వారసులకు ఆర్డర్స్ ఇవ్వాలని మా అభిప్రాయం. కాబట్టి అందుకోసం వాళ్ళకు మేము విన్నవించుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి ఇదే విధంగా మేము విన్నవించుకోవడం జరుగుతుంది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.